Delhi ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్టు నిరసనగా దేశ రాజకీయాల్లో చర్చ మొదలైంది. ఆయన అరెస్టుకు నిరసనగా ఇండియా కూటమి అంటే ఇండీ కూటమి మెగా మార్చ్ చేసేందుకు రెడీ అయిందంట. ఏంటంటే కేజ్రీవాల్కు సంఘీభావంగా ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో మార్చి 31న బహిరంగ సభ నిర్వహిస్తామని ప్రకటించింది. విపక్ష కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు ఢిల్లీలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించాయి. తాము చేపట్టబోయేది రాజకీయ సభ కాదని ఆప్ స్పష్టం చేసింది. దేశంలో రాజకీయ పార్టీల పట్ల జరుగుతున్న బెదిరింపు ధోరణులకు వ్యతిరేకంగా మార్చి 31న రామ్లీలా మైదానంలో మహార్యాలీని చేపడతాం. ఈ కార్యక్రమంలో ఇండీ కూటమి అగ్రనాయకత్వం పాల్గొంటుందని ఆప్ ఢిల్లీ కన్వీనర్ గోపాల్ రాయ్ తెలిపారు. ప్రజాస్వామ్యం, దేశం రెండు ప్రమాదంలో ఉన్నాయి. వాటి రక్షణకు అన్ని ఇండీ కూటమి పార్టీలు ర్యాలీలో పాల్గొంటాయన్నారు. పార్టీ ఖాతాలను స్తంభింపచేయటం, ముఖ్యమంత్రిని సైతం అరెస్టు చేయటం ద్వారా బీజేపీ ప్రతిపక్ష పార్టీలకు అడుగడుగునా ఇబ్బందులు సృష్టిస్తోందని కాంగ్రెస్ ఢిల్లీ యూనిట్ చీఫ్ అరవింద్ సింగ్ లవ్లీ ఆరోపణలు చేశారు. మహార్యాలీ రాజకీయంగా మాత్రమే కాకుండా దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు బీజేపీ నేతృత్వంలోని కేంద్రానికి వ్యతిరేకంగా గళం వినిపించేందుకు పిలుపునిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. రాజకీయ పార్టీ నేతలను బెదిరించడంతో పాటుగా విపక్షాలు అడ్డు లేకుండా చేసేందుకే కేంద్ర ప్రభుత్వం సిబిఐ, ఈడీ దర్యాప్తు సంస్థలను ఉపయోగించుకుంటోందని ఆప్ నేత ఢిల్లీ మంత్రి గోపాల్ రాయ్ అన్నారు. జార్ఖండ్లో హేమంత్ సోరెన్, బీహార్లో తేజస్వి యాదవ్లపై అక్రమ కేసులు పెట్టినట్లుగా ఆరోపణలు చేశారు. ఏంటి, తేజస్వి యాదవ్పై కూడా అక్రమ కేసా? వాళ్ళ నాన్న లాలూ ప్రసాద్ యాదవ్ మీద పెట్టినటువంటి కేసు దానా కుంభకోణం కేసు, పశువుల దానా తిన్నాడు ఆయన. ఆ కేసు ఎవరు పెట్టారు? ఏ హయాంలో, ఏ పాలకుల హయాంలో జరిగింది అది? సో అతని పుత్రుడే కదా తేజస్వి యాదవ్. వాళ్ళందరిపైన అక్రమ కేసులు పెట్టినట్లు ఆరోపణలు చేశారు. అలాగే కేజ్రీవాల్ కుటుంబ సభ్యులను గృహ నిర్బంధం చేసి ఆఖరికి ఆప్ కార్యాలయాన్ని కూడా సీజ్ చేశారని మండిపడ్డారు. సీఎంలను అరెస్ట్ చేయడం, రాజకీయ పార్టీల ఖాతాలను నిలిపివేయడం ప్రజాస్వామ్యమా అని ఢిల్లీ కాంగ్రెస్ అధ్యక్షుడు అరవింద్ సింగ్ లవ్లీ ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం చేస్తున్న చర్యలపై విపక్ష పార్టీలన్నీ కలిసి పోరాడుతాయని స్పష్టం చేశారు. కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనలు చేయడంలో తప్పు లేదు, కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు ఈ చేసేటటువంటి ఈ సభకి, నిరసనగా చేస్తున్నటువంటి సభకి ఎప్పుడైతే మార్చి 31న బహిరంగ సభ కదా, ఎక్కడ ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో చేస్తారు. ఈ సభకి రేవంత్ రెడ్డి హాజరవుతారా? First of all first question. ఎందుకంటే మరి ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి ఆయనే ఫేస్ కాబట్టి, he's the chief minister of the Telangana కాబట్టి ఏదైతే కవిత అరెస్టు, కేజ్రీవాల్ అరెస్టును వ్యతిరేకిస్తూ ఈరోజు చేస్తున్నటువంటి ఈ సభకి వీళ్ళు హాజరవుతారా? మరి హాజరయ్యే వ్యక్తులే అయితే ఇక్కడ కవిత అరెస్టును ఎందుకు స్వాగతించారు? ఇక్కడ కాంగ్రెస్ ఒకటి, అక్కడ కాంగ్రెస్ ఒకటే. అంటే ఇన్ని రకాల కాంగ్రెస్లు ఉన్నాయా? ఇండీ కూటమిలో ప్రధాన పార్టీ అయినటువంటి కాంగ్రెస్ వ్యవహరిస్తున్న తీరుకి ప్రజలు చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. తెలంగాణలో కవిత అరెస్టు స్వాగతం, ఢిల్లీలో నా వద్దు స్వాగతం తప్పది, ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ఏంది ఈ కన్ఫ్యూజన్? ఏంది ఇవేం పోరాటాలు? అర్థమే కాని పరిస్థితి అనమాట. పోనీ కేజ్రీవాల్ యొక్క అరెస్టుకు నిరసనగా కేవలం ఆ ఇష్యూ మీదనే పోరాటం చేస్తారంటే అది కాదు, మళ్ళీ కాంగ్రెస్ ఖాతాల స్తంభింప చేయడం ఏదైతే ఉందో దాన్ని కూడా ఇంటర్లింక్ చేస్తున్నారు.
మళ్ళీ ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఒక్కటే సానుభూతి సంపాదించుకోవడం మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో కాంగ్రెస్కి కూడా రావాలా, మా ఖాతాలను స్తంభింపు చేసి మాకు డబ్బులు లేని వాళ్ళు చేసేసారు, జనులారా మాకు ఓటేయండి. ఓకే, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ మా ముఖ్యమంత్రిని అరెస్టు చేసేసారు, ఇది నియంతృత్వం, జనులారా మాకు ఓటేయండి, ఇది జరుగుతూ ఉంది. మరి జనులు ఎవరికి ఓటేస్తారో రానున్న రోజుల్లో తెలిసిపోతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.